హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మన ఈ రోజు టాపిక్ ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం ఉజ్వల యోజన పథకం మీ అందరికీ తెలుసు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం రెండు వేల పదహారులో ఈ యొక్క పథకం అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ పథకంలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి మహిళలకి పది కోట్ల యాభై లక్షల మందికి ఇప్పటికే ఉచితంగా ఒక్క రూపాయి కూడా చెల్లించకుండానే మనకి గ్యాస్ కనెక్షన్స్ అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే తాజాగా ఇప్పుడు కూడా మళ్ళీ ఈ యొక్క పథకాన్ని కంటిన్యూ చేస్తూ ఇరవై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కావలసినటువంటి అర్హతలు ఏమిటి, కావలసినటువంటి డాక్యుమెంట్ ప్రూఫ్స్ ఏమేమి ఉండాలి, ఈ యొక్క అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ లో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, అదే విధంగా ఆన్లైన్ లో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో కాస్త లెంత్ గా ఉంటుంది, పూర్తిగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్ లోకి వెళ్ళబోయే ముందు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఉపయోగపడేటటువంటి ప్రతి కంటెంట్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియో టాపిక్ లోకి వెళ్ళిపోదాం. పక్కన మీరు స్క్రీన్ లో చూడొచ్చు, ఇక్కడ ప్రధానమంత్రి ఉజ్వల యోజన పండుగ కానుక ఇరవై ఐదు లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ క్లియర్ గా ఒకసారి చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహిళలకి శుభవార్త చెప్పింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పిఎంయువై కింద దేశంలో కొత్తగా ఇరవై ఐదు లక్షల ఉచిత ఎల్పిజి కనెక్షన్స్ ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించారు. దీంతో మొత్తం కనెక్షన్ల సంఖ్య పది కోట్ల అరవై లక్షలకు చేరుతుందని తెలిపారు. ఇది మహిళా శక్తికి గొప్ప కానుక. పీఎం మోదీ మహిళలను దుర్గాదేవిలా కొలుస్తారనడానికి ఇదే నిదర్శనమని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. ఇక్కడ కేంద్ర మంత్రి గారు స్పష్టత ఇవ్వడం జరిగింది. హర్దీప్ సింగ్ గారు మరొక కొత్త ఇరవై ఐదు లక్షలకి సంబంధించినటువంటి గ్యాస్ కనెక్షన్లని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మహిళలకైతే ఈ యొక్క కనెక్షన్లని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో అర్హులు ఎవరు అని చెప్పేసి మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి ఉజ్వల యోజన ప్రయోజనాలని ఒకసారి మనం గమనించినట్టయితే ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ ఉచితంగా వస్తుంది. మీరు ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది మీకు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. గ్యాస్ కనెక్షన్ ని పొందిన తర్వాత కూడా మీరు గ్యాస్ సిలిండర్ ఐదు వందల యాభై రూపాయలకే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ సపోజ్ వెయ్యి రూపాయలు కనుక గ్యాస్ సిలిండర్ ధర ఉన్నట్టయితే మిగతా మిగతా అమౌంట్ అనేది మీకు సబ్సిడీ రూపంలో రిటర్న్ అయితే రావడం జరుగుతుంది. కొత్త కనెక్షన్ తీసుకున్న వారికి పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్ కి రెండు వేల రెండు వందల రూపాయల ఆర్థిక సహాయం. ఇక్కడ ఏదైతే ఈ డబ్బు ఉంటుందో ఈ డబ్బుని కేంద్ర ప్రభుత్వమే చెల్లించి మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ గ్యాస్ కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ పథకం పేద ప్రజలకి వరం లాంటిది. ఎస్, ఇంకా కూడా కట్టెల పొయ్యి మీద వండుకునేటటువంటి పేద కుటుంబాలు చాలా ఉన్నాయి కాబట్టి వారికైతే ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం అనేది ఒక గొప్ప నిర్ణయం. దీని ద్వారా పొయ్యి ఊది కష్టపడే వారికి, కట్టెలు మోసే వారికి విముక్తి లభించింది. ఈ పథకం ద్వారా గ్రామీణ మహిళల ఆరోగ్యం మెరుగుపడింది. ఇక్కడ ప్రధానమంత్రి ఉజ్వల యోజన అర్హతలు మనం చూసుకున్నట్టయితే లబ్ధిదారు మహిళ అయి ఉండాలి, భారతీయ పౌరురాలు అయి ఉండాలి. ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారు మహిళలకి మాత్రమే ఈ యొక్క కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా వారు భారతీయ పౌరసత్వం, భారతీయ పౌరురాలు అయి ఉన్నట్టయితేనే వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. వయస్సు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి మాత్రమే ఇస్తారు. దారిద్ర్య రేఖకి దిగువన ఉన్న కుటుంబం బీపీఎల్ అయి ఉండాలి అని చెప్పేసి కూడా మనకి మెన్షన్ చేయడం జరిగింది. అంటే మన రాష్ట్రంలో, భారతదేశం మొత్తంలో కూడా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అయితే ఇదివరకు మీ ఫ్యామిలీలో గ్యాస్ సిలిండర్ అయితే ఉండి ఉండకూడదు. ఆల్రెడీ రేషన్ కార్డు నెంబర్ కొట్టగానే ఆ రేషన్ కార్డు నెంబర్ కి గ్యాస్ ఉందా లేదా అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఆ విధంగా రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో రేషన్ కార్డులో ఉన్నటువంటి వారికి ఎవరికి కూడా వారి పేరు మీద గ్యాస్ సిలిండర్ లేనట్టయితే వారు ఈ పథకానికి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మీకైతే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రధానమంత్రి ఉజ్వల యోజనకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో మీరు ప్రజెంట్ ఉంటున్నటువంటి అడ్రస్ ఉన్నట్టయితే ఇంకో పత్రం అయితే అవసరం లేదు, నివాస ధృవీకరణ పత్రం. ఒకవేళ అడ్రస్ కరెక్ట్ గా లేనట్టయితే మీరు నివాసం సర్టిఫికెట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కుల ధృవీకరణ పత్రం క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది కూడా ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రధానమంత్రి ఉజ్వల యోజన ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే రెండు విధానాలు ఉంది. ఒకటి ఆన్లైన్ అప్లికేషన్ ఉంది, రెండవది ఆఫ్లైన్ అప్లికేషన్ కూడా ఉంది. ఇక్కడ ఆన్లైన్ విధానం ఒకసారి చూసుకున్నట్టయితే ఉజ్వల యోజన అధికారిక వెబ్సైట్ P M U Y dot gov dot in లో మీరైతే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ గ్యాస్ ఏజెన్సీ ద్వారా ఉజ్వల కనెక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో దాన్ని ఎంచుకోవాలి. Indian, Bharat gas, H P gas, ఇందులో మీరు ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఇలా చెప్తే మీకు అర్థం కాదు కాబట్టి దానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ కి సంబంధించి పూర్తి క్లియర్ వీడియో మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్ లో ఎస్ అని చెప్పేసి మెన్షన్ చేయండి. నేను మీకోసం ఆ వీడియోను కూడా, అప్లికేషన్ వీడియోను కూడా చేసి పెట్టడం అయితే జరుగుతుంది. ఇక ఆఫ్లైన్ విధానం మనం చూసుకున్నట్టయితే ఇంటర్నెట్ నుంచి ఉజ్వల యోజన కేవైసీ ఫామ్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది మీరు ఇంటర్నెట్ సెంటర్ లో అడిగినట్టయితే వారు ఐదు రూపాయలు లేదా పది రూపాయలు తీసుకొని ఇవ్వడం అయితే జరుగుతుంది. దానికి annexure self declaration form, annexure two mechanic pre installation check ఫామ్లను కూడా డౌన్లోడ్ చేసుకొని నింపాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫామ్ లో వివరాలను జాగ్రత్తగా నింపండి. బ్యాంక్ ఖాతా వివరాలను కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. పూర్తి చేసిన దరఖాస్తు పత్రంతో పాటు ఇతర ముఖ్యమైన పత్రాలను కూడా జత చేసి మీ దగ్గరలోని ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్, మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూటర్ ఏ కంపెనీ ఉంటే ఆ కంపెనీకి మీరైతే ఈ యొక్క ఫామ్స్ ని సబ్మిట్ చేసినట్టయితే వారే ఆన్లైన్ అప్లికేషన్ అనేది కూడా చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా రెండు రకాల పద్ధతులలో మీరు ఈ యొక్క ఉజ్వల యోజన పథకానికి అప్లికేషన్ అనేది చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మీరు ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియోని చేసి పెట్టడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిన్న విన్నపం, ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడేటటువంటి వీడియో కాబట్టి వీడియోని లైక్ చేయండి. అదే విధంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తెలిసినటువంటి మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends, thank you very much.